నమస్తే సార్.
ఏ ఊరు మీది?
మాది కంబవరంపల్లి సార్.
కమ్మవారిపల్లె.
మాది వెంకట సుబ్బారెడ్డి సార్.
మీ పేరు వెంకట సుబ్బారెడ్డి గారు.
వెంకట సుబ్బారెడ్డి సార్.
ఏ విత్తనం వేశారు మీరు?
ఇదే తేజరాజ్ అంట సార్.
KRIJA SEEDS వాళ్ళది. అట్ట కాదు, మీ వాళ్ళు ఎవరైనా తెచ్చారా?
తేజరాజ్ అంట. ఇదే కంపెనీ వాళ్ళు సార్, కానీ మేమే కొనుక్కొచ్చినాం. మేము వాళ్ళ దగ్గర తేజరాజ్ అని వేసినాం.
KRIJA SEEDS వాళ్ళది తేజ్రాజ్ అనే విత్తనం వేశాను.
అంటే లైట్గా ఆడన్నా తగులుతుంది, పర్లేదు విత్తనము ఏడన్నా లైట్గా, దానికి ఇబ్బంది లేదు.
ఈ బొబ్బరి తగులుతుంది ఎక్కడన్నా.
పెరుగుదల నెంబర్ 1
ఇప్పుడు 4, 4.5 ఉందా హైటు?
ఉంది, 4.5 పైన ఉంది సార్.
చూడండి కాపు చూడండి.
కాకపోతే ఒక రకంగా పట్టుకుంది కింద జారిన.
అదే ఫస్ట్ కోత కొంచెం ఇబ్బంది అయ్యింది,
కొత్త ఫస్ట్ జారింది సార్ కాపు.
ఫస్ట్ జారిపోయింది కాపు.
మేము వానలు కాస్త లేట్ అయ్యి మందులు అందిలేక జారింది. ఇప్పుడైతే బర్ల ఎకరాకు 25 పైన వచ్చి తట్టుకుంది.
10 పైన వచ్చేటట్టు ఉంది.
వచ్చేటట్టుంది సార్.
KRIJA SEEDS వాళ్ళది తేజ్రాజ్ అనే విత్తనం వేశారు.
తేజరాజు వేసావు.
కంబవారిపల్లె, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా వెంకట సుబ్బారెడ్డి.
మీ పేరు వెంకట సుబ్బారెడ్డి గారు.
ఎకరా 30 సెంట్లు బిట్టు
ఎకరం 30 సెంట్లో ఇప్పుడు 25 క్వింటాలు అవ్వచ్చు. అయితే ఉన్న చెట్టు మాత్రం వైరస్ అనేది ఎక్కడా లేదు, ఎక్కడన్నా తగులుతుంది.
వచ్చింది కోత దిగుబడిలో లేదు. ఎండ తగులుతున్నది,
ఇంకా పూత కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంది.
కాస్తుంది. నువ్వు కంట్రోల్ చేస్తావు, కోత కొడతా మందు ఆపను.
తప్పకుండా తప్పకుండా అండి, thank you.
4 రోజులకు ఒకనాడు నీళ్ళ మందు వచ్చేసి 7కి 50,000 దాటింది సార్. నీళ్ళ మందు
ఈ సంవత్సరం పెట్టుబడి కూడా ఎక్కువ అయింది.
ఎక్కువ అయింది కూడా సార్. మందు కట్టలు వచ్చేసి 12 కట్టలు వేసినాం దీనికి, ఎక్కువ వేయలే, 12 కట్టలు వేసినాము.
ఓకే ఓకే. నమ్మకంగా వేసుకోవచ్చు అంటావా ఇత్తనం?
ఇబ్బంది లేదు సార్, రైతుకైతే పర్లేదు, పెరుగుద్ది తోట.
ఓకే ఓకే ఓకే.
సైజు ఉంది ముందు కాయ.
Thank you అండి, thank you.
Okay.